అన్నా, అన్నా నమస్తే.
నమస్తే.
బాగున్నావా అన్నా?
అంత బాగుందా?
బాగున్నా. పిల్లగాడు బాగుందా అన్న?
అంత బాగే.
ఏం చేస్తున్నావు?
ఎండలో వచ్చింది కదా.
ఆరోగ్యం ఎట్లుందన్న?
మంచిగానే ఉంది.
అన్న, ఎండలు విపరీతంగా ఉన్నాయి.
అవును.
బాబుది పెళ్లి పెట్టుకున్నా. నువ్వు వదిన తప్పనిసరి రా.
తప్పకుండా వస్తాం.
ఆ?
తప్పకుండా వస్తాం.
ఇదన్నా కార్డు.
ఓకే.
అన్నా, ఒక రోజు రెండు రోజులు ముందు రండి అన్న.
తప్పకుండా వస్తాం.
ఎందుకంటే నాకు కూడా హెల్త్ సహకరించడం లేదు. కొద్దిగా మీరు అక్కడ దగ్గర ఉండి కార్యక్రమం చేద్దురు కానీ.
అన్నీ అన్నీ చూసుకుంటాం.
సరేనా అన్న? సరే అన్న. అన్నా నమస్తే.
ఇప్పుడే వస్తున్నా.
ఇప్పుడే వస్తాను. ఏందన్నా పడుకున్నావు?
ఏలే, ఇప్పుడే టిఫిన్ చేసిన. ఏదంటే కొంచెం నడుము వెళ్దాం అన్నట్టుగా.
అంతేనా? ఆరోగ్యం ఏమైనా బాగలేదా?
ఏం లేదు, బాగానే ఉంది, కూర్చో.
తిన్నావా?
టిఫిన్ చేసిన ఇప్పుడే. ఏం సంగతి?
ఏం లేదన్నా, అబ్బాయిది పెళ్లి పెట్టుకున్నా.
ఆహా.
ఇక మన అబ్బాయి వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పిన, కార్డు పంపించిన. వదిన లేదా?
ఉన్నది, అప్లై చేస్తున్నా.
ఉందా? వదినా నమస్తే. బాగుంది వదినా. మీరు బాగున్నారా వదినా? ఆరోగ్యం మంచిగా ఉంటుందా?
బాగా. పిల్లలు బాగుర్రా?
పిల్లలు బాగానే ఉంటుంది.
వచ్చిన.
వదినా, పిల్లగాడు పెళ్లి పెట్టుకున్నా వదినా. వదినా, పిల్లగాడు పెళ్లి పెట్టుకున్నా, నువ్వు అన్నయ్య ఒక 2 రోజులు ముందు రండి. నాకు కూడా ఆరోగ్యం సహకరించడం లేదు. మీరు కొద్దిగా పెద్దోళ్ళు, దగ్గరుండి కార్యక్రమం జరిపిద్దరు. కానీ మన పిల్లగాళ్ళకు కూడా ఫోన్ చేసిన, కార్డు పంపించిన, వస్తానని అన్నారు. మీరైతే తప్పనిసరి రండి.
ఏం సంగతి? పెళ్లి పనులు ఎంతవరకు వచ్చినాయి? పెళ్లి పనులు కనుక అన్నీ అయిపోయినాయి కదా?
అన్నీ అయిపోయినాయి అన్న.
కార్డులు పంచడం కనుక అయిపోయిందా?
కార్డులు గీడ్లు అన్నీ పనిచేసిన, అందరికి ఇచ్చేసిన. మన ఇంటికాడ వాళ్ళకు 10 మంది దాకా ఇవ్వాలి.
ఆహా.
అవి కూడా కంప్లీట్ చేస్తా. మరి మీరైతే కొద్దిగా దగ్గరుండి ఈ కార్యక్రమం చేయాలి.
ఓహో, లక్ష్మీనరసింహ ఫంక్షన్ హాలా?
అదైతేనే బాగుంటుంది, పెద్దది కదా, బాగుంటుంది, అన్ని సౌకర్యాలు ఉండి అది తీసుకున్నా.
మంచిగా ఉంటుంది.
అదేవిధంగా జనం కూడా ఎక్కువ అటు నుంచి ఇటు నుంచి వస్తుంటారంట.
వచ్చినది మంచి సెంటర్లో అందుబాటులో ఉంది.
అందుబాటులో ఉంది. బస్సు దిగేటోళ్ళకి కూడా బాగానే ఉంటుంది. ఒక అడుగు నువ్వు అలా స్టేజ్ మీద చూసుకుంటే వంటల కాడ బొంట్ల కాడ నేను చూసుకుంటూ ఉంటాను అన్న. నువ్వైతే తప్పనిసరి అన్న. మరి వస్తా మరా?
మంచి.
గారు వస్తా మరి, మీరు తప్పనిసరి అన్న. ఒక రోజు ముందు రండి.
వస్తాం.
అక్క బాగున్నావు అక్క?
తమ్ముడు బాగున్నావా?
అంత బాగానే ఉంది అక్క.
మీరు బాగుర్రా?
అందరూ బాగానే ఉన్నారు అక్క. బిడ్డ పెళ్ళి పెట్టుకున్నా అక్క నేను.
మంచిదే తమ్ముడు.
బిడ్డ పెళ్ళి పెట్టుకున్నా, మీరు ఒక 2-3 రోజులు ముందే రావాలి. తర్వాత అక్కకి బావకి నీకు ఆ బట్టలు. సరే, బాగున్నాడు అక్క ఇంట్లోనే?
సరే తమ్ముడు. ఉన్నాడు తమ్ముడు.
బావగారు నమస్తే అండి.
నమస్తే, కూర్చో. ఏం సంగతులు?
బిడ్డ పెళ్లి పెట్టుకునండి. అక్కని 2 రోజులు ముందే పంపాలి. ఇద్దరు లేకపోతే ఇద్దరు కలిసి వచ్చినా లేదు, ఒక 2 రోజుల ముందు
ఎంతవరకు వచ్చినాయి పెళ్లి పనులు?
నా దగ్గరకు వచ్చిన ఇంకా కార్డులు కూడా చాలా ఉన్నాయి ఇచ్చాయి.
ఏం చేస్తాడు అబ్బాయి?
అబ్బాయి సాఫ్ట్వేర్ అండి.
సాఫ్ట్వేరా?
సాఫ్ట్వేర్ మంచిగానే ఉంది, అంత బాగానే ఉంది.
ఇదిగా
ఆ స్వర్ణవది ఫంక్షన్ హాల్ తీసుకుని బావ.
మంచిగానే ఉంటుందిలే.
అందుకనేగా మీరు వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. మీరు రావాలి, అది పెద్దలు మీరు.
వద్దాం వద్దాం, రాకున్నట్టుంటాం, దగ్గర రాకున్నట్టుంటాం కానీ.
అదే బావ. ఇంకా వేరే కార్డులోనే బావ ఇచ్చాయి.
అన్నది పోరాదు.
వద్దులే బావ, చాలా ఉన్నాయి, ఇంక ఇచ్చాయి చాలా ఉన్నాయి. మీరు తప్పకుండా అందరూ బావ అక్క నువ్వు ఇద్దరు కలిసి రండి.
సరే మీ అక్క చెప్పు.
అక్క వస్తా.
ఏం చేయాలో ఏం అర్థం కావట్లే, ఎటు పాలు పోవట్లే, పైసలు ఎట్లా ఏం చేయాలో అర్థం కావట్లే, ఈ పెళ్ళిళ్ళకి ఎట్లా పోవాలో ఏం అర్థం కావట్లే. ఈ పెళ్ళిళ్ళు అన్నీ ఒకేసారి వచ్చినాయి. పాడు
ఇక మంచిది, నువ్వేం టెన్షన్ పడకు, ఎట్నో ఒకట పోదాం, నువ్వు ఏదో ఒక మార్గం దొరుకుద్దిగా.
ఏం పెట్టుకుని పోతారు? వాడు పైసలు పంపించరండి, పైసలు పంపిడా.
సాయంత్రం వస్తావా?
యాడికి ఇట్లా కూర్చో.
రోజు పోయే కాడికన్నా
ఏ రోజు పోయే కాడికి రెండు పెళ్ళిళ్ళు వచ్చినాయి. ఆ పెళ్ళిళ్ళు రెండు ముఖ్యమైనవి, తప్పకుండా పోవాలి. వాటి గురించి ఆలోచన, ఎట్లా పోవాలి ఏందని. దాని పైసలు ఉన్నాయి దగ్గర,
ఏం లేవుగానా?
పైసల కోసం కొద్దిగా ఆలోచించి ఇబ్బంది, పిల్లగాళ్ళు ఏం పంపించలేదు, ఏముంటే సొత్తు ఏమోనని అడిగిన.
ఉంటే ఇచ్చేవాడినే కానా, నా దగ్గర లేవానా?
సరే సర్లే, నేనే ఎన్నడూ అడగలే, అడక్కడకి ఇవ్వాలి అడిగితే వాడు చూడు లేడు అన్నాడు.
వెళ్ళొస్తా.
అందుకే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకే ఎవరిని సరిగ్గా అడగబుద్ధి కాదు.
పిల్లగాళ్ళు పంపిస్తే ఈ బాధ ఉండకపోయేదే, మీరు బాధపడేవాళ్ళు కాదు, నేను బాధపడేదాన్ని కాదు.
అదే వచ్చింది. ఎవరిని అడగనని అడిగితే ఇట్లా ఉంటుంది ఏమో. మనమే ఇంత ఇబ్బంది పడుతున్నాము, మరి ఇంకా పేదోళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఏమో. అంతో ఇంత ఉండి మనం పిల్లగాలు పంపిస్తుంటే మనకే ఇంత ఇబ్బంది అవుతుంది. అసలు ఏం లేని వాళ్ళు ఇంకెంత ఇబ్బంది పడుతున్నారో ఏమో అర్థం కాదు.
చాలామంది అట్నే అనుకుంటారు, కానీ పెళ్ళికి పోతే ఒక బాధ, పోకపోతే ఒక బాధ.
ఏం పోకుండా ఉండే కావు, తప్పనిసరిగా పోవాలి దగ్గర వాళ్ళు. ఇదే వచ్చింది. ఇటేమో మా తమ్ముడు కొడుకు పెళ్ళి, అటేమో మీ తమ్ముడు బిడ్డ పెళ్ళి, రెండు ముఖ్యమైన పెళ్ళిళ్ళే. పెళ్ళిళ్ళు పోకుంటేనేమో బాగుండదు. పోయి ఏదో అంతో ఎంతో పెట్టాలి, పెట్టకుండా పోయి ఉట్టి చేతులతో పోయేస్తే అది బాగుండదు.
నా తమ్ముడు బిడ్డ పెళ్ళికి పోకపోతే నన్ను ఎప్పుడు తీసాపోడిగా.
పోవాలి, పోవద్దని అంటుంలే, కానీ అదే పరిస్థితి. వాళ్ళు ఏం పైసలు పంపరా? పైసలు వాళ్ళు ఈ పాటికి పంపాలి, పంపలేదు. 2 రోజుల క్రితమే రావాలి. మరి ఎందుకు ఆగినాయో అర్థం కావట్లేదు, ఎందుకు రాలేదో అర్థం కావట్లేదు.
పంపుతారు పంపుతారు నా కొడుకులు, కానీ మరి ఎందుకు రాలేదో ఏమో. నేను కూడా అదే ఆలోచిస్తున్నా.
అదే అర్థం కావట్లేదు. ఇదే ఉంటుంది, దూరం ఏండో పోయి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమాడా మనం ఏడా, ఎవరికి ఏమైందో ఎందుకు రాలేదో అర్థం కాదు. నిన్న ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు.
అవును, నేను కూడా నిన్న ఫోన్ చేసిన, ఎత్తలేదు.
అంతే ఉంటుంది, ఆడ పోయి వాళ్ళు అన్నీ ఉన్నారు. మనం
అన్నగారు బాగున్నారా?
బాగానే ఉన్నా, రా అటు కూర్చో
బాగున్నారా మరిది గారు? పిల్లలు బాగుర్రా?
మీరు బాగున్నారా?
కూర్చో కూర్చో.
వాళ్ళు పెండ్లి పిలిచారు కదా, కార్డ్స్ ఇచ్చిండ్రు.
పిలిచిర్రు పిలిచిర్రు పోదామని ఉంది కానీ పోవాలి తప్పదు. కానీ డబ్బుల
నువ్వెందుకు మగవాట పడుతున్నావు? నా దగ్గర
మరిది గారు
కాడ ఇబ్బంది అనిపిస్తుంది.
ఉన్నాయి కదా, నా దగ్గర ఉన్నాయి కదా, నీకు అవసరం ఉంటే నేను ఎమ్మటే ఇస్తాను కదా, పద, నా దగ్గర ఉన్నాయి.
కూర్చోండి.
మనం రేపు పొద్దున్నే అందరం కలిసి వెళ్ళిపోదాం, పెళ్ళికి పోదాం.
పోదాం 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 పోదాం
నువ్వేం పైసల గురించి మొఖమాట పడవద్దు, నేనున్నా కదా.
పోదాం పోదాం మరి.
ఈ మీ దగ్గర ఉంచండి, రేపు అందరం కలిసి వెళ్ళిపోదాం. నువ్వేం ఇబ్బంది పడవాకు, అందరం కలిసి పొద్దున్నే వెళ్ళిపోదాం అంతా.
సరే సరే సరే, పోదాం.
మా KKTV ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఎండాకాలం అనగానే పెళ్లిళ్ళు వస్తాయి. పెళ్ళిళ్ళకి మన బంధువులు వస్తారు, మనకి అన్ని పెళ్లి కార్డులు ఇస్తారు. తప్పకుండా మనం పోవాల్సిన పరిస్థితి. పోకపోతే ఒక బాధ, పోతే ఒక బాధ అనే మనం మదన పడుతూ ఉంటాం. సామాన్య కుటుంబాలు పెళ్ళిళ్ళంటే ఒక ఆర్థిక భారంగా అనుకుంటున్నాయి. అందుకనే బంధువులు పెళ్ళిళ్ళకి రాకపోయినప్పుడు మీరు దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. వాళ్ళు ఏ ఇబ్బందులు రాలేదని మళ్ళీ వాళ్ళని మీలో కలుపుకోవాలని కోరుకుంటున్నాను. చాలా సమస్యలు మేము చూసాము కాబట్టి, ఇలాంటి సంఘటనలన్నీ కళ్ళారా చూసాం కాబట్టి ఒక షార్ట్ ఫిల్మ్ సృష్టిద్దామని సృష్టించాము. మీరందరూ ఆదరిస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, మంచి కామెంట్స్ చేస్తారని ఆశిస్తూ.